విజయం ఖాయం అన్నారు మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. అత్యధిక సీట్లు గెలిచి చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్రం సర్వనాశనం అయిందన్న ఆయన అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. చంద్రబాబుకు మంచి ఆరోగ్యంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచేలా ఆశీస్సులు ఉండాలని తిరుమల శ్రీవారిని వేడుకున్నట్లు అయ్యన్న పాత్రుడు తెలిపారు.
నమస్కారం అండి. ఈవేళ తిరుపతి రావడానికి కారణం ఏంటంటే మా ఇద్దరికి పెళ్లి రోజు. అంచేత పెళ్లి రోజు నాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వారు ఆ స్వామి తాలూకు ఆశీస్సులు తీసుకోవాలని రావాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. రెండవది ఏంటంటే మీకు ఏం డౌట్ అవసరం లేదు, టీవీ నైన్ ఎవరు టీవీ నైన్ కూడా అనుమానం అవసరం లేదు, అనుమానం అవసరం లేదు. డెఫినెట్గా అవుతున్నారు, ప్రమాణ స్వీకారం చేస్తారు కంపల్సరీ ముఖ్యమంత్రిగా. అంచేత ఎలాగో వచ్చాం కదా స్వామి గారిని ఒకటే కోరుకున్నాను నేను. గత ప్రభుత్వంలో పేరేదిలేండి, అందరికీ తెలిసిందే, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అన్ని వర్గాల వారు కూడా నాశనం అయిపోయారు, రాష్ట్రం అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది. అంచేత స్వామివారిని ఏం కోరుకున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాగ ముఖ్యమంత్రి అవుతారు, ఈ వయసులో అతనికి ఆరోగ్యాన్ని మీ ఆశీర్వాదాన్ని ఇచ్చి ఒక మనస్థైర్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ధైర్యాన్ని శక్తిని ఇవ్వాలని చెప్పి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది.